21 సీట్లు తీసుకున్నారు కదా, ఎన్ని సీట్లు గెలవచ్చు? Pawan Kalyan ఎమ్మెల్యేగా వెళ్తే బెటరా, ఎంపీగా వెళ్తే బెటరా?
ఇస్తే మంచిది. చెప్పండి.
బ్రో, ఈసారి Pawan Kalyan అసెంబ్లీకి వెళ్తారా?
తప్పకుండా అండి. Pawan Kalyan అయితే మేము అసెంబ్లీకి వెళ్ళాలని తప్పకుండా కోరుకుంటున్నాం. ఎందుకంటే పిఠాపురంలో అత్యంత మెజారిటీతో విన్ అవుతారని ప్రతి ఒక్కరు చెప్తున్నారు, దృఢమైన నమ్మకం. ఈసారి అయితే మేము తప్పకుండా ఆశిస్తున్నాం Pawan Kalyan నెగ్గుతాడు అనేసి.
వంగా గీత బాగా స్ట్రాంగ్ క్యాండిడేట్ కదా.
తప్పకుండా అండి. ఆవిడకి వంగ అనే ఆవిడకి కూడా ఒక మెజారిటీ ఉంది, ఒక సపోర్ట్ టీం అయితే ఉంది బ్యాక్గ్రౌండ్. కాకపోతే లాస్ట్ టైం కూడా ycp విన్ అవ్వనివ్వండి, అందరూ ఎదురు తిరుగుతున్నారండి. జనాలు అందరూ ఒక నిర్ణయానికి వస్తున్నారు, Pawan Kalyan ని ఎలాగైనా గెలిపిద్దాం అనే ఉద్దేశంతో ఉన్నారండి జనం.
ఇప్పుడు చంద్రబాబుతో అలయన్స్ ఏ విధంగా ఉండిద్ది అంటారు?
ఏంటండి?
Pawan Kalyan చంద్రబాబు అలయన్స్.
తప్పకుండా అండి, అదొక మంచి ఒపీనియన్ అనే అనుకుంటున్నాను నేనైతే. వాళ్ళందరూ ముందైతే ఓట్లు చీలిపోయావండి దేనికి వాటికి, వాళ్ళు సపరేట్ గా ఉన్నప్పుడు. ఎప్పుడైతే వాళ్ళు మర్జ్ అయ్యారో, ఇద్దరికిద్దరు కలిసారో, తప్పకుండా ప్రతి ఒక్కరు ఎవరైతే TDP ఉన్నారో, ఎవరైతే Pawan Kalyan janasena ఉన్నారో, దేనికి వేసినా ఒకదానికే పడుతుంది కాబట్టి తప్పకుండా అది ఒక మంచి నిర్ణయం అని అనుకుంటున్నాను.
అంటే ఇప్పుడు 24 అన్నారు ఫస్ట్, తర్వాత 21 సీట్లు తీసుకున్నారు.
Pawan Kalyan ముఖ్య ఉద్దేశం ఏంటంటే అతను నెగ్గడం కన్నా వైసీపీని దెక్కొట్టడం అనేది అతని ముఖ్య ఉద్దేశం అని చెప్పొచ్చండి. అతన్ని దింపితే ఎలాగైనా రాజ్యం అనేది ఒక మంచి స్థాయిలోకి ఉంటదని కోరుకుంటున్నారు. అతని ఆలోచనలు ఏవండి.
21 సీట్లు తీసుకున్నారు కదా, ఎన్ని సీట్లు గెలవచ్చు?
నేనైతే తప్పకుండా ఒక 19 వరకు ఎక్స్పెక్ట్ చేస్తున్నానండి. తప్పకుండా విన్ అయ్యే ఉద్దేశంతో నేను ఉన్నాను. చూడాలి.
19 సీట్లు గెలిచినా కూడా సీఎం అయ్యే ఛాన్స్ ఉండిద్ది అంటారు.
సీఎం అంటే మనం చెప్పలేమండి. అతను ఎంపీ అన్నారు కానీ ఎమ్మెల్యేకి పోటీగా చేస్తారని చెప్పారు రీసెంట్ గా. సీఎం కి అయితే ఛాన్స్ లేదండి, బట్ మేబీ ముందు ముందు దూరం ఇవ్వచ్చేమో అనుకుంటున్నాను.
ఒకవేళ ఎంపీగా వెళ్తే సెంట్రల్ మినిస్టర్ అవుతారు.
అవ్వచ్చండి, అది మన చేతిలో లేదు. అక్కడ ఎటువంటి నిర్ణయాలు ఉంటాయి మనకు తెలియదు కాబట్టి ఇస్తే మంచిదండి. ఇస్తే మంచిది.
Pawan Kalyan ఎమ్మెల్యేగా వెళ్తే బెటరా, ఎంపీగా వెళ్తే బెటరా?
అతనే చెప్పారండి, ఎమ్మెల్యేగా చేస్తేనే మంచిది, ప్రజలకి నేను అండగా ఉంటానని తప్ప ఒక హోదా కావాలని కోరుకోవట్లేదండి. అతను janasena అని అతను.
సో ఇప్పుడు అమిత్ షా, మోడీ ఇంతకుముందు ఉన్నంత రెస్పెక్ట్ గా Pawan Kalyan ఉన్నారు.
తప్పకుండా అండి. అతను ఏదైతే ఆలోచనతో వచ్చాడో తప్పకుండా నెగ్గుతాడు. మంచి అభిప్రాయాలు ఉన్నాయి అతనికి. Pawan Kalyan అనే వ్యక్తిత్వం ఎవరికీ ఉండదండి. అతను పరిపాలన చేసాక ఇప్పుడు జనాలకు ఒక తెలుస్తదండి, అతను ఒక అవగాహన వస్తది, ఎలా ఉంటది ఏంటి అన్నది తెలుస్తది అతను.
ఒకవేళ TDP అధికారంలోకి వస్తే Pawan Kalyan ఎలాంటి ప్రయారిటీ?
ఏంటండి?
TDP అధికారంలోకి వస్తే Pawan Kalyan ఎలాంటి ప్రయారిటీ?
ప్రయారిటీ అనేది మెయిన్ ఇప్పుడు ప్రయారిటీ గురించి మనం చెప్పలేమండి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఎటువంటి ఆలోచిస్తాడో మనం చెప్పలేం. ఎందుకంటే వాళ్ళకి వాళ్ళకి బోల్డ్ ఉంటాయి. మన వరకు వచ్చేసరికి అయితే నేను Pawan Kalyan కి ఎక్కువ ఒక స్థాయిలోకి ఇవ్వాలని మంచి కోరుకుంటున్నాను. Pawan Kalyan కూడా ఒక స్టేజ్ లో ఉండాలని, ఇప్పుడు చంద్రబాబు నాయుడు సీఎం కాకుండా ఇతను కూడా ఒక వాల్యూ ఇవ్వాలని చెప్పేసి.
అంటే ఇంతకుముందు Pawan Kalyan ఒక మేనిఫెస్టో ఇచ్చారు, యూత్ 10 లక్షల రూపాయలు ఇస్తారు, గ్యాస్ సిలిండర్ ఇస్తారు, ఆ తర్వాత మహిళలకి గ్రోసరీస్ కి డబ్బులు ఇస్తారు.
అవునండి. ఆ, అవునండి.
సో ఇప్పుడు ఉమ్మడి మేనిఫెస్టోలో అవి ఉంటూ ఉంటారు.
తప్పకుండా ఉంటదండి. తప్పకుండా వీళ్ళందరూ అనుకోనే కలిశారు కాబట్టి ప్రత్యేకంగా ప్రతి ఒక్కరు ఎవరైతే ఏ హామీలు ఇచ్చారో ప్రతిదీ తీరుస్తారనే ఒపీనియన్ తో ఉన్నానండి. ఏదైతే చంద్రబాబు నాయుడు కూడా చెప్పాడు, ఒక 5 హామీలు ఇచ్చినట్టున్నాడు. సిలిండర్ 500కు తెస్తానని చెప్పేసి, అలాంటి ప్రతిదీ తెస్తారని కోరుకుంటున్నాను.
లోకేష్, Pawan Kalyan ఎవరిలో బెస్ట్ అంటారు?
ఏంటండి, ముందు ముందు కొంచెం తగ్గినప్పటికీ ఇప్పుడు బాగా మాట్లాడుతున్నారండి. లోకేష్ కూడా ఒక మంచి స్థానంలోనే ఉన్నారు. ఇద్దరితో కంపారిజన్ అంటే ఇప్పుడు Pawan Kalyan ఒకవైపు అండి, కానీ Pawan Kalyan కి ఎక్కువ ఒక కంట్రోలింగ్ పవర్ అయితే ఉందండి. యూత్ నుంచి కంట్రోలింగ్ పవర్ అంతా Pawan Kalyan కి ఉందండి. ఏదైతే లోకేష్ చూసుకుంటే లోకేష్ అంతా ఒక మిడిల్ ఏజ్ గ్రూప్స్ తోనే కాంటాక్ట్ అవుతారు తప్పించి యూత్ తో అంత పర్టికులర్ కాంటాక్ట్ లేదండి. ఏదైతే యూత్ కి ఒక మాట తీరు, ఒక బలం చూపించాలంటే Pawan Kalyan.
చంద్రబాబు సీట్ల విషయంలో Pawan Kalyan కి ద్రోహం చేశారు.
చంద్రబాబు Pawan Kalyan ద్రోహం చేశారండి.
Pawan Kalyan కి ఇచ్చిన సీట్లలో ద్రోహం చేశారు.
ద్రోహం చేశారంటే చంద్రబాబు నాయుడు కూడా ఒక తెలుగు ఆలోచనతోనే ముందుకు వస్తారని కోరుకున్నా. ఎందుకంటే అతనికి కూడా ఒక థీమ్ విజన్ తోనే వచ్చారు. Pawan Kalyan కి ఎటువంటి సీట్లు ఇవ్వాలన్నది అతనికి తెలుస్తుంది. ఎందుకంటే ఒక ఎక్స్పీరియన్స్ క్యాండిడేట్ గా చంద్రబాబు నాయుడుకి ఎక్కువ ఉండొచ్చు అని కోరుకుంటున్నాను. అందుకే చంద్రబాబు నాయుడు తక్కువ సీట్లు ఇచ్చి ఉండొచ్చు Pawan Kalyan.
ఉస్తాదు రీసెంట్ గా గ్లిమ్స్ వచ్చింది కదా, ఎలా కనిపించింది ఉస్తాద్ భగత్
ఆ చూసాను, చాలా చాలా బాగా అనిపించింది. ఆ గ్లిమ్స్ అది చూస్తుంటే ఒక అందులో కూడా పొలిటికల్ థీమ్ వాడారు కొంచెం, అదైతే మనకు కనిపిస్తుంది. అదైతే ఒక జనాల్లో ఒక ఉత్కంఠత వస్తుందని ఒక ఆశిస్తున్నాను.
డైలాగ్స్ ఎట్లా కనిపించింది?